Telugu Desam party ప్రతిష్టాత్మకంగా ప్రకటించినటువంటి తల్లికి వందనం పథకం ఈ ఏడాది లేనట్టేనా అంటే లేదనే చెప్తున్నానండి. మన లోకేష్ గారి మాటల్లోనే వినండి, తర్వాత మళ్ళీ మనం చర్చించుకుందాం.
నీ జర్క్ రియాక్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. అందుకే మీరు చూస్తే నేను మంత్రి కరెక్ట్ ఈ రోజుతో నెల అయింది నేను ఛార్జ్ తీసుకుని, నేను కూడా అధికారులు చెప్పేది ఒకటే, రాబోయే సంవత్సరం ఏం చేయబోతున్నాం రోడ్ మ్యాప్ వేద్దాం, అందరితో చర్చిద్దాం, సంఘాలు అందరినీ కూర్చోబెడదాం, మాట్లాడదాం, వచ్చే సంవత్సరం నుంచి అమలు చేద్దాం.
ఏపీలో ఈ ఏడాది తల్లికి వందనం లేనట్టే, వెన్నుపోటు షురు అంటూ వైసీపీ పార్టీ తెలుగుదేశం పార్టీ దండి దాడి చేస్తుందండి సోషల్ మీడియాలో. ఏపీలో గత వైసీపీ ప్రభుత్వం అమ్మఒడి పేరుతో అమలు చేసిన తల్లులకు పదహైదు వేల రూపాయల పథకంలో మార్పులు చేసి తల్లికి వందనంగా మారుస్తామని కూటమి ఎన్నికల్లో హామీ ఇచ్చిన విషయం అందరికీ తెలిసిందే. జగన్ సర్కార్ ఇంట్లో స్కూల్కి వెళ్లే పిల్లలు ఎంతమంది ఉన్నా ఒకరికే ఒకరికే ఈ పథకం అమలు చేయగా తాము మాత్రం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామంటూ హామీ ఇచ్చింది. ఎన్నికల్లో గెలిచాక ఈ పథకం అమలు గడువు దాటిపోతున్న మార్గదర్శకాల పేరుతో ఆలస్యం చేస్తూ వచ్చింది. దీనిపై నిన్న శాసన మండలిలో విద్యామంత్రి నారా లోకేష్ ను సభ్యులు ప్రశ్నించగా దీనిపై స్పందించిన లోకేష్ తల్లికి వందనం పథకం కూటమి ఇచ్చిన హామీ మేరకు ఇంట్లో ఎంతమంది పిల్లలున్నా ఒకరున్నా ఇద్దరున్నా ముగ్గురున్నా అమలు చేస్తామని ప్రకటించారు. అయితే దీని విధి విధానాలు ఖరారవుతున్నాయని, ఇందులో హడావిడి అక్కర్లేదని, వచ్చే ఏడాది నుంచి పథకం అమలు చేస్తామని తేల్చేశారు. ఆ వీడియో క్లిప్ మీరు కూడా చూశారుగా. దీంతో ఈ ఏడాది తల్లికి వందనం పథకం లేనట్టేనని తేలిపోయింది. దీన్ని టార్గెట్ చేస్తూ వైటీపీ వైసీపీ సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ చేస్తున్నారండి. అమ్మకి వందనం ఈ ఏడ ఈ ఏడాది మాత్రం పంగనామం అంటూ వైసీపీలో ట్విట్టర్లో ఓ ఎక్స్పోజ్ చేస్తుంది. ప్రతి విద్యార్థికి తల్లికి వందనం పేరుతో ఏడాదికి పదహైదు వేలు తల్లుల ఖాతాలో వేస్తామని చంద్రబాబు హామీ ఇచ్చారు. కానీ ఈ ఏడాది మాత్రం ఇవ్వలేదంటూ చేతులు ఎత్తేసిన కూటమి ప్రభుత్వం అధికారికంగా ప్రకటించిన నారా లోకేష్ అని తెలిపింది. అలాగే సూపర్ సిక్స్ అమలులో చంద్రబాబు మార్కు వెన్నుపోటు సురు అంటూ ఎద్దేవా చేస్తున్నారండి. విపరీతమైన విమర్శలు గుప్పించి దీనికి లోకేష్ మండలిలో మాట్లాడడానికి వీడియో కూడా జత చేసింది. దీనిపై ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో చూడాలి మరి.